హలో హాయ్ అండి, welcome back to our channel me telugu ammayi vlogs. So ఈరోజు వచ్చేసి నేను ముందుగా కీచైన్ అయితే తయారు చేస్తున్నాను అండి. సో వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వాచ్ చేయండి, మీకు వీడియో నీట్గా అర్థమవుతుంది. సో ముందుగా ఈ పైప్ తీసుకొని ఈ పైప్ నుంచి నేను ఒక పాట్ తీసుకొని అందులో ఒక సర్కిల్లా కట్ చేస్తున్నాను అండి. సో జనరల్గా సెలిన్ పైప్ అయితే అందరికీ తెలుసు. సో చూడండి, అలా సర్కిల్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పైప్ ఉంటుందిగా, అందులో నేను కొన్ని పార్ట్స్ అయితే డివైడ్ చేస్తున్నాను. సో చూపిస్తున్నట్టుగా ఒక 3-4 పార్ట్స్ అయితే నేను తీసుకున్నాను. సో ఇది కూడా ఒక మీడియం సైజులో కొంచెం తీసుకోండి, మరి ఎక్కువ కాకుండా ఇది కొంచెం రూట్ తీసుకొని ఇలా మనం వాటర్ పడడానికి అడ్జస్ట్ చేసి పెట్టుకుంటాం కదండి, దానికైతే ఇలా రౌండ్గా చుట్టి పెట్టండి. సో మధ్యలో అయితే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా తీసుకుంటున్నాను నేను. ఇలా నీట్గా రౌండ్గా సర్కిల్గా చుట్టి సైడ్కి అయితే పెట్టేసుకోండి. ముందుగా పెట్టుకున్నా సరే, లేదంటే మనం లాస్ట్లో పెట్టుకున్నా పర్లేదు, కాకపోతే నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. సో తర్వాత ఎక్స్ట్రా పైప్ ఉంటుంది కదా, దాన్ని ఆర్ షేప్లో పెట్టుకోండి. చూపిస్తున్నట్టుగా ఆర్ షేప్లో పెట్టుకోండి, స్మాల్ are షేప్లో పెట్టుకోండి. తర్వాత మనము ముందుగా సర్కిల్ అయితే కట్ చేసాం కండి, దాన్ని ముందుగానే పెట్టేసేయండి. తర్వాత లాస్ట్లో పెట్టడానికి ఉండదు, దీనికే మనం కీ చైన్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ముందుగా యాడ్ చేసుకోండి. సో తర్వాత మిగిలిన పైప్ ఉంటుంది కదండి, ఎక్స్ట్రా పైప్ అయితే మనం జడ అల్లుకున్నట్టుగా రైట్కి లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి మిడిల్లో తీసుకుంటూ ఇలా నీట్గా అల్లుకోండి. మెల్లగా మెల్లగా అల్లుకోవడం వల్ల ఇది మంచిగా ఫిష్ టైప్లో అయితే వస్తుంది. సో చూపిస్తున్నట్టుగా చూడండి ఒకసారి వీడియోలో. సో ఇంత నీట్గా వస్తుంది. మీరు కూడా ఇలా రైట్ నుంచి లెఫ్ట్ నుంచి 1 by 1 ఇలా తీసుకోండి. మిడిల్లో నుంచి వస్తే అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో మ్యాక్సిమం మిడిల్లో నుంచే తీయండి, మనకు ఫిష్ జడాలు లేనట్టుగా నీట్గా అనిపిస్తుంది. సో ఇలా మొత్తం అల్లేసుకున్న తర్వాత
ఇలానే 1 by 1 మొత్తం అల్లుకోండి. సో ఇది మిడిల్లోకి వచ్చేసరికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి 2 స్టిక్స్. సో ఆ చిన్న పైపులు కూడా ఇలానే రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి యాడ్ చేస్తూ మళ్ళీ యథావిధిగా ఇంతకుముందు లాగానే అల్లండి. సో రైట్ నుంచి లెఫ్ట్, లెఫ్ట్ నుంచి రైట్, అది మధ్యలోకి వెళ్ళి నుంచి తీసి మెల్లమెల్లగా మొత్తం అల్లేసేయండి. సో ఈ ఎక్స్ట్రా పైప్ లెంత్ ఎక్కువ ఉన్న పైప్ మొత్తం అయిపోయిన దగ్గర అల్లిన పైప్ మొత్తం అల్లేసేయండి. ఇలా నీట్గా అల్లిన తర్వాత మనం ముందుగా సర్కిల్గా ఒకటి దానికైతే చుట్టు పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మధ్యలో పెట్టేసి మనం ఎక్స్ట్రా పైప్ని అయితే ఇలా రెండు తోకలు బట్టి లాగితే అయితే ఈజీగా వచ్చేస్తాయి. సో తర్వాత ఈ మనం పైపులను అయితే 4 ఉన్నాయి కదండి, అవి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి, చాలా చాలా నీట్గా అనిపిస్తాయి. సో నేనైతే ఇవి 1 by 1 cut చేస్తున్నాను. సో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. న్యూ ఛానల్ అండి, ఇంతకుముందు ఛానల్ స్టార్ట్ చేశాను. 2Kకి దగ్గరగా ఉంటున్నప్పుడు ఓ ఛానల్ అయితే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. సో అందుకని మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you so much అండి. సో ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో చూడండి ఒకసారి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. నేనైతే ఇలా 4 కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది చూడడానికి. సో మీకు వీడియోలో కంటే బయట మనం చేసిన ఫీల్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఒకసారి నేను కీచైన్కి అయితే యాడ్ చేశాను. సో చూడండి, మన బైక్కి కానీ దేనికైనా కానీ పెడితే చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి వైర్లు పడేయకుండా ఇలా యూజ్ చేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you so much అండి. వీడియో.